అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mahashivaratri రోజు తెలియక పూజ చేసిన ఒక దొంగ మరుసటి జన్మలో కుబేరుడు ఎలా అయ్యాడో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. గంగా నది తీరాన ఉన్న అందమైన కాంపిల్య నగరం వేద పండితులు ధార్మికులతో విరాజిల్లే నగరం. అక్కడ యజ్ఞదత్తుడు అనే గొప్ప వేద పండితుడు ఉండేవాడు. అతను రాజుగారికి అత్యంత సన్నిహితుడు. అతనికి గుణనిధి అనే కుమారుడు జన్మిస్తాడు. తండ్రి యజ్ఞదత్తుడు నిత్యం పూజలు యజ్ఞాలతో బిజీగా ఉండగా గుణనిధి తల్లి దీక్ష తన కొడుకుపై ఉన్న అతి ప్రేమాభిమానాలతో అతను చేసిన ప్రతి తప్పులను దాస్తూ పెంచుతుంది. గుణనిధి చిన్న వయసులోనే తప్పుడు స్నేహాలకు బానిస అవుతాడు. జూదం, మద్యం, వ్యభిచారం వంటి చెడు అలవాట్లతో దారి తప్పుతాడు. గుణనిధి తండ్రి ఇంట్లో లేని సమయం చూసి ఇంట్లోని బంగారాన్ని, వెండి వస్తువులను దొంగలించి జూదంలో ఓడిపోతుంటాడు. తల్లి దీక్ష కొడుకును అడగలేక, భర్తకు చెప్పలేక సతమతమవుతూ ఉంటుంది. ఒకరోజు గుణనిధి తన తండ్రికి రాజుగారు బహుకరించిన విలువైన రత్నఖచితమైన ఉంగరాన్ని దొంగిలిస్తాడు. దానిని ఒక జూదగాడికి ఇచ్చి ఓడిపోతాడు. యజ్ఞదత్తుడు వీధిలో నడుస్తుండగా ఒక జూదగాడి చేతిలో తన ఉంగరాన్ని చూసి షాక్ అవుతాడు. అది తన కొడుకు ఇచ్చాడని తెలుసుకున్న యజ్ఞదత్తుడు ఆగ్రహంతో ఇంటికి వస్తాడు. తండ్రి తన తప్పును పట్టుకున్నాడని తెలిసిన గుణనిధి భయంతో ఇంటి నుండి పారిపోతాడు. యజ్ఞదత్తుడు తన కొడుకు చేసిన పనికి సిగ్గుపడి భార్యను కూడా వదిలేసి దేశాంతరాలకు వెళ్ళిపోతాడు. ఒక పండిత పుత్రుడు ఇలా దారి తప్పడం ఆ ఊరికే అవమానంగా మారుతుంది. ఇల్లు లేక, ఆహారం లేక గుణనిధి అడవిలో అల్లాడిపోతాడు. ఒకప్పుడు పట్టు వస్త్రాలు కట్టిన అతను ఇప్పుడు చిరిగిన బట్టలతో ఆకలితో అలమటిస్తూ ఒక గ్రామం నుండి మరో గ్రామానికి తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ తిరుగుతూ ఒక ఊరి చివర ఉన్న పాత శివాలయానికి చేరుకుంటాడు. అది సరిగ్గా మహాశివరాత్రి రోజు. ఆ గ్రామంలోని భక్తులు నైవేద్యాలు పట్టుకుని శివాలయానికి వెళ్తుంటారు. ఆకలితో ఉన్న గుణనిధికి ఆ భక్తి కంటే నైవేద్యాల మీదే కన్ను ఉంటుంది. ఎప్పుడు అందరూ నిద్రపోతారా, ఎప్పుడు ఆ నైవేద్యాన్ని దొంగిలించి తినాలా అని ఎదురు చూస్తూ ఉంటాడు. భక్తులందరూ రాత్రంతా శివనామస్మరణ చేస్తూ జాగరణ చేస్తూ ఉంటారు. వారి వల్ల గుణనిధికి కూడా ఆకలితో నిద్ర పట్టక తెలియకుండానే జాగరణ చేస్తాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత భక్తులందరూ అలసిపోయి కునుకు తీస్తారు. ఇదే సమయం అని గుణనిధి గర్భగుడిలోకి దూరాడు. అక్కడ శివలింగం ముందున్న దీపం కొండెక్కిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. వెలుతురు లేకపోతే దొంగతనం చేయలేనని గుణనిధి తన పై వస్త్రాన్ని చింపి వత్తిగా చేసి దీపాన్ని బాగా వెలిగిస్తాడు.
ఆ నైవేద్యాన్ని తీసుకుని పారిపోతూ ఉండగా దేవాలయ కావలివాడు అతన్ని దొంగ అని భావించి కొట్టడంతో గుణనిధి అక్కడికక్కడే ప్రాణాలు వదులుతాడు. యమదూతలు గుణనిధి ఆత్మను నరకానికి తీసుకువెళ్ళడానికి వస్తారు. కానీ శివదూతలు అడ్డుకుంటారు. తను దొంగే కావచ్చు, కానీ శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నాడు, జాగరణ చేశాడు, అన్నిటికంటే ముఖ్యంగా శివలింగం ముందు దీపాన్ని వెలిగించాడు అని చెబుతారు. ఆ పుణ్యం వల్ల గుణనిధి మరుసటి జన్మలో కళింగ దేశానికి రాజుగా పుడతాడు. అక్కడ కూడా గొప్ప శివభక్తుడుగా మారి ఆ తర్వాత జన్మలో కుబేరుడుగా మారి శివుడికి అత్యంత ప్రియమిత్రుడయ్యాడు. చూసారుగా, గుణనిధి కథ మనకు ఇచ్చే అద్భుతమైన సందేశం ఏంటంటే, భగవంతుడు మన గతాన్ని చూడడు, మన లోపాలను వెతకడు. కేవలం ఆ పవిత్రమైన శివరాత్రి పర్వదినాన తెలియక చేసిన ఒక్క చిన్న సత్కార్యమే ఒక పాపిని లోకానికి ఐశ్వర్యప్రదాత అయిన కుబేరుడుగా మార్చగలిగింది. ఆకలితో ఉన్నా అది ఉపవాసమైంది, దొంగతనం కోసం మేల్కొన్నా అది జాగరణ అయింది, వెలుతురు కోసం వేసిన వత్తి శివలింగం ముందు అఖండ దీపమై వెలిగింది. ఒక పాపి విషయంలోనే పరమశివుడు ఇంతటి కరుణ చూపిస్తే మరి తెలిసి భక్తితో ఆ ముక్కంటిని నమ్మి ఆ రోజంతా గడిపే భక్తులకు ఆయన ఇచ్చే ఫలం ఇంకెంత గొప్పగా ఉంటుంది. మహాశివరాత్రి అంటే కేవలం ఒకరోజు ఉపవాసం ఉండడం మాత్రమే కాదు, మనలోని అజ్ఞానమనే చీకటిని జ్ఞానమనే దీపంతో ప్రారద్రోలడం. కుబేరుడికి లభించిన ఆ పరమేశ్వరుడి అనుగ్రహం శివరాత్రి వేళ మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ మనసులోని కోరికలను ఆ నీలకంఠుడికి నివేదించండి, ఆయన తప్పక నెరవేరుస్తాడు. ఈ మహాకథ మీకు నచ్చినట్లయితే హరహర మహాదేవ అని కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాలు మరియు అద్భుతమైన పురాణ కథల కోసం మన DSD devotional facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం.